తెహ్రీ హైడ్రో పవర్ కాంప్లెక్స్ ఎక్కువ కరెంటు తయారు చేసేటువంటిది ఇది చెప్పొచ్చు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని తెహ్రీ డ్యామ్ పైన కట్టినటువంటిదిగా చెప్పాలి. ఇక్కడ ఎంత వస్తుంది సార్ అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, 2400 మెగావాట్ల కరెంటు తయారు చేస్తున్నారు. ఇది భారతదేశంలో sir Tehri hydro power project ద్వారా వస్తున్నది. ఇది ఏ దేశ సహకారంతో సార్ అంటే రష్యా దేశ సహకారంతో నిర్మించినటువంటి ప్లాంట్గా గుర్తింపు పొందింది. ఎక్కడ సార్ అంటే సార్ బద్రీనాథ్ అండ్ సార్ బాలింగ్లా అనేటువంటి రెండు నదుల అనుసంధానంలో ఏర్పడేటువంటిదిగా చెప్పాలి తెహ్రీ అనేటువంటి ప్రాంతం. భారతదేశంలో సార్ 260 మీటర్ల ఎత్తులో ఉండేటువంటి సార్ హైట్లో ఉండేటువంటి ఈ ప్రాజెక్టుగా చెప్పాలి. ఇది రెండు పర్పస్లో నీళ్ళు ఇచ్చేటువంటి రంగంగాను, రెండవ రంగం కనుక తీసుకున్నట్టయితే భారతదేశ చరిత్రలో ఈ రెండవ రంగం సార్ విద్యుత్ తయారు చేసేటువంటి 2400 వోల్టుల కరెంటు మెగావాట్ల కరెంటును తయారు చేయడానికి ఉపయోగించినటువంటి ప్లాంట్గా మనం గుర్తింపు పొందింది. ఇది తెహ్రీగా చెప్పాలి.